హరి ఓం వీక్షకులారా, అసెంబ్లీ సాక్షిగా చంబా బడ్జెట్ గెలిచాక దాదాపు 5 నెలల తర్వాత ప్రవేశపెట్టి తను చెప్పిన అబద్ధాలెన్నో, నిజంగా ఉన్న అప్పులెన్నో చెప్పుకున్నాడు. ఇంకొంచెం ముదిరితే అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధాలు చెప్తాడు. అసెంబ్లీలో చెప్పినా కూడా అతడి పచ్చ మీడియా బ్లంట్గా అబద్ధాలే చెప్తోంది. అస్సలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో థంబ్నెయిల్స్ అయితే అవి బూతులు కాదు, కానీ భయంకరమైన అబద్ధాలు. అసలు లోపలుండే కంటెంట్కి పైన ఉండే థంబ్నెయిల్ హెడ్డింగ్కి సంబంధం ఉండదు. ఒకవేళ ఉన్నదనుకున్నా ఎంత బండ బ్లంట్ బ్లఫ్స్ అంటే బ్లఫ్ మాస్టర్లకే బ్లఫ్ మాస్టర్లు వీళ్ళు. అసత్యాలతో ఏమి సాధించగలరు? ఎన్నాళ్ళు మభ్యపెట్టగలరు సామాన్య జనుల్ని? వాడికైతే మంట లేస్తుంది కదా. డాష్ కింద ధరలు, కందిబ్యాళ్ళు 180 రూపాయలు, నూనెలు చెప్పక్కర్లా. ఇక సూపర్ సిక్స్లు సున్నాల మీద సున్నాలు. ఎన్నాళ్ళు మభ్యపెట్టగలరు? అమలు చెయ్యలేని హామీలు ఈ ఇజనరీ చంబ ఎలా ఇచ్చినట్టు? ఎటు ఓడిపోతానులే, కానీ మేం గెలిచుంటే ఇచ్చుండేవాళ్ళం అని 5 ఏళ్ళు జగన్ని చెండుకు తినడానికి ఇచ్చాడు. సడన్గా ట్యాంపర్ డోర్ తెరుచుకుంది. ఆ అతడున్న సిట్యుయేషన్కి, అందున డ్రామోజీ అతడి కోడలు జైలుకెళ్తుందన్న భయానికి డ్రామోజీ ఉరికించాడు. ఈ చంబా ఉరికాడు. ట్యాంపర్ తెచ్చుకున్నారు. గెలిచిన 4 రోజులకి ఎక్కడ ట్రాప్ అయ్యారో అర్థమయ్యి ఆ ముసలి డ్రామోజీ గుండె దెబ్బకి ఠార్. ఇప్పుడు ఇంద్రజాలపు గుళిక మింగిన ఇంద్రయ్యలు, అంటే గూఢచర్య గుళిక మింగిన చెంబయ్యలు చిక్కిపోయారు. మింగించిన దయ్యం నా కథ ఎవరూ చూడకపోతే ఏం చేసినా పర్వాలేదా, ఇంద్రయ్య గుళిక మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అనేటటువంటి ప్లేలిస్ట్లో ఇదే ఛానల్లో ఉన్నది, మీరు పరిశీలించుకోవచ్చు. అమ్మఒడి బ్లాగ్లో కూడా ఉన్నది. ఇండెక్స్ చూసుకొని ఆ పోస్ట్ మీరు, నాకు గుర్తుండి 420వ నంబర్ పోస్ట్, సుదీర్ఘమైన పోస్టే, అప్పటి పరిస్థితులకు కాదు. అది రాసి 2010లో రాశాను, ఇప్పుడు 2024, 15 ఏళ్ళు దాదాపు అయినా కూడా ఇప్పటికీ అక్షర సత్యం. మీరు ఛానల్లో దీన్నైనా వీడియోనైనా వెతుక్కోండి, టెక్స్ట్ మ్యాటర్నైనా వెతుక్కోండి. చెంబా ఎక్కడికి పారిపోలేవు. ట్యాంపర్ బయటికి రావడం ఖాయం. జగన్ దాన్ని ఎదుర్కోవడానికి భయపడినా సరే అది బయటికి రావడం ఖాయం. జనాలు నిన్ను ఉరికించడం ఖాయం. వేచి చూడు.